హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే వర్ధమాన్ కాలేజీలో ఆగిన టెట్ ఎగ్జామ్ సర్వర్ ప్రాబ్లంతో రాత్రి 8 వరకు పరీక్ష. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో కొనసాగుతున్న టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ ఎగ్జామ్కు సర్వర్ ప్రాబ్లం తప్పడం లేదు. శనివారం శంషాబాద్లోని వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీలో సెకండ్ షిఫ్ట్లో సర్వర్లో టెక్నికల్ సమస్య తలెత్తింది. దీనితో 4 గంటల ఆలస్యంగా పరీక్ష జరిగింది. శనివారం మధ్యాహ్నం 2 నుండి సాయంత్రం 4:30 వరకు మ్యాథ్స్ అండ్ సైన్స్ సబ్జెక్టులకు సంబంధించి పేపర్ 2 ఎగ్జామ్ ఉంది. అయితే వర్ధమాన్ కాలేజీలో టెట్ ఎగ్జామ్కు హాజరైన 750 మందిలో 155 మందికి కంప్యూటర్లు పనిచేయలేదు. దీనితో వేరే సర్వర్ ద్వారా రాత్రి 8 గంటల వరకు పరీక్ష నిర్వహించారు. నెక్స్ట్ న్యూస్, టెట్లో సర్వర్ డౌన్. శంషాబాద్లోని ఓ సెంటర్లో మధ్యలోనే నిలిచిన పరీక్ష మళ్లీ సాయంత్రం 6:30 నిర్వహణ. రాత్రి పరీక్ష ముగిసే వరకు సెంటర్లోనే అభ్యర్థులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే టెట్ నిర్వహణలో శనివారం సాంకేతిక సమస్యలు తలెత్తాయి. సర్వర్ డౌన్ కావడంతో పరీక్ష మధ్యలోనే నిలిచిపోయింది. 10 నిమిషాల్లో సమస్య పరిష్కారం అవుతుందని చెప్పుకుంటూ పరీక్ష కేంద్ర నిర్వాహకులు కాలం వెళ్లబుచ్చారు. ఫలితంగా రాత్రి వరకు సెంటర్లోనే అభ్యర్థులు నిరీక్షించారు. పరీక్షకు వెళ్లిన వారు బయటకు రాకపోవడం, ఇంటికి చేరుకోకపోవడంతో అభ్యర్థుల కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. పరీక్ష సమయం ముగిశాక కంగారుతో ఫోన్లు చేసినా ఫోన్లు బయటే ఉండడం, వారు స్పందించకపోవడంతో తమ వాళ్లకు ఏం జరిగిందోనన్న టెన్షన్ కనిపించింది. పరీక్ష మధ్యలోనే ఆగిపోవడంతో అభ్యర్థులను సెంటర్ లోపలే ఉంచారు. దీంతో అభ్యర్థులు ఆకలికి అలమటించినట్లుగా తెలుస్తుంది. విద్యాశాఖ వైఫల్యం కారణంగా సాయంత్రం 4:30 ముగియాల్సిన పరీక్ష రాత్రి దాకా నిర్వహించినట్లు సమాచారం. అభ్యర్థుల ధర్నా. టెట్ పరీక్షను ఆన్లైన్లో నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. శనివారం పేపర్ 2 గణితం, సైన్స్, తెలుగు మీడియం అభ్యర్థులకు పరీక్ష నిర్వహించారు. 155 మంది అభ్యర్థులకు శంషాబాద్ నర్కట్ గ్రామం సమీపంలో వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజ్లో పరీక్షా కేంద్రం కేటాయించారు. మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4:30 వరకు పరీక్ష జరగాల్సి ఉంది. పరీక్ష ప్రారంభమైన తర్వాత మధ్యాహ్నం 3 గంటల సమయంలో అర్ధాంతరంగా పరీక్ష నిలిచిపోయింది. సెంటర్లో మొత్తం 3 సర్వర్లు ఉండగా ఒక సర్వర్లో సాంకేతిక సమస్య తలెత్తడంతో పరీక్ష నిలిచింది. సాంకేతిక సమస్య అని చెప్పిన నిర్వాహకులు 10 నిమిషాలలో సమస్య పరిష్కరిస్తామన్నారు. కానీ ఎంతకు సమస్య పరిష్కారం కాకపోవడంతో అభ్యర్థులలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ సెంటర్ నిర్వాహకులతో వాగ్వాదానికి దిగారు. నిర్వాహకుల తీరును నిరసిస్తూ అభ్యర్థులు సెంటర్లోనే ధర్నా నిర్వహించారు. ఎట్టకేలకు రాత్రి 6:30 సమయంలో పరీక్ష తిరిగి ప్రారంభమైంది. సత్తుపల్లి నుండి వచ్చిన ఓ మహిళా అభ్యర్థి పిల్లలతో సహా పరీక్షకు హాజరుకాగా ఆకలితో అలమటించినట్లు తెలుస్తోంది. సమస్య పరిష్కరించి పునఃప్రారంభించాం. TET chairman శంషాబాద్లోని వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీలో తలెత్తిన సాంకేతిక కారణంతో మధ్యాహ్నం సెంటర్లో పరీక్ష మధ్యలోనే ఆగిపోయింది. అయితే తర్వాత సమస్యను పరిష్కరించి పునఃప్రారంభించినట్లు school education director TET chairman Narasimha Reddy ఓ ప్రకటనలో తెలిపారు. ఉదయం సెషన్లో 75% మంది, మధ్యాహ్నం సెషన్లో 79.97% మంది హాజరైనట్లు తెలిపారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.